ఓం నమో తులసీదాత్రే నమః. ఈరోజు మనం లక్ష్మీమాత తులసీమాతల చిన్న కథ విందాం. ఒకసారి లక్ష్మీదేవి తులసీదేవిని చూసి ఎంతో ఆనందపడింది. తులసీదేవికి ఎవరైతే ఎక్కువ పూజలు చేస్తారో, రోజు ఎవరైతే దీపం పెడతారో వారికి నేను లక్ష్మీ కటాక్షం కలుగజేస్తానని వరమిచ్చింది. విష్ణుమూర్తికి ఇష్టమైనవి తులసిమాలలు లేదా తులసి దళాలు. విష్ణుమూర్తి నిత్యము విష్ణు దళాలని విష్ణుమాలని ధరిస్తూ ఉంటారు. ఆ తులసిమాల లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైంది. ఆనాటి నుండి భక్తులు తులసిమాలలు లేదా తులసి దళాలు సమర్పిస్తూ ఉంటారు. ఎవరైతే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటారో అలాంటి వారికి విష్ణుమూర్తి లక్ష్మీదేవుల ఆశీర్వచనం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ప్రజల నమ్మకం. లక్ష్మీదేవి తను చెప్పిన విధానంగా లక్ష్మీ కటాక్షం కలుగజేస్తుంది. ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః.